Hi everyone, good morning. ఈరోజు మనం హాలుడు గాథా సప్తశతి రాశాడు కదా, దాని గురించి కొన్ని పాయింట్లు, ఇలాంటి ఒకటి రెండు మూడు పాయింట్లు ఇచ్చి ఇందులో సరైనది ఏది సరికానిది ఏది అని అడిగితే కనుక ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఒకసారి చూద్దాం. గాథా సప్తశతి ప్రధానంగా నీతి వాక్యాలు ఉన్నాయి, కరెక్ట్. గాథా సప్తశతిలో ఉన్న నదులు నర్మదా, గోదావరి. కృష్ణా అని ఇచ్చాడు అనుకోండి, పోయింది. గాథా సప్తశతి సంకలనకర్త శ్రీపాలితుడు. ఇక్కడ ఇంకోదేదో పెడతాడు పావులూరి మల్లన్న అని, కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సుమారు మూడు వందల యాభై కవులు గాథా సప్తశతిని రాశాడు. ఓకే, ఇలా ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే హిరణ్య గర్భం యజ్ఞం అంటే ఏంటంటే ఎగువ వర్ణాల వా ఎగువ వర్ణాలకి వెళ్ళడానికి దిగువ వర్ణాలు వాళ్ళు చేసేటువంటి యజ్ఞమే హిరణ్య గర్భ యజ్ఞం అని అంటారు. వైశ్యులు క్షత్రియులు హోదా పొందడానికి ఇలాంటి యజ్ఞం చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇలాంటి కాన్సెప్ట్లు మీరు చూస్తూ ఉండండి, చదవాలి. ఓకే, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.